గారు. ఒకటిన్నర కోట్లండి. ఏ అకౌంట్లో వేయమంటారు?
ఇది సీక్రెట్ అకౌంట్లే, మీరు వెళ్ళండి.
Yes sir.
Kanakaraju గారు, ఇరవై తారీఖులోగా తప్పకుండా ఇచ్చేస్తారుగా?
ఇదేమిటండి, లాస్ట్ టైం బ్యాంకులో తీసుకెళ్ళిన నాలుగు కోట్ల రూపాయలు నాలుగు రోజుల్లో ఇచ్చేసి మీకు ఇవ్వాల్సింది మీకు ఇచ్చేశారు కదా.
నిజమే, ఇది అనఫిషియల్గా ఇస్తున్న డబ్బు కదా, నా టెన్షన్ నాకుంటుంది.
వంకాయలు కిలో ఎంత?
పన్నెండు రూపాయలు.
ఎంత?
పన్నెండు.
వంకాయల రేటు చెప్తున్నావా, వజ్రాల రేటు చెప్తున్నావా?
వెళ్ళమ్మా, పెద్ద కొన్ని దొరసాని వచ్చింది.
ఎంత?
నమస్కారం అమ్మా, ఆరు రూపాయలు.
అదేంటయ్యా, ఇంతకుముందు నేను అడిగితే కిలో పన్నెండు రూపాయలన్నా? ఓ పిచ్చిదానా, నీ ముఖంలో ఆవులు కనిపిస్తున్నాయి, దాని ముఖంలో పావులు కనిపిస్తున్నాయి. సచ్చినాళ్ళకి పన్నెండు రూపాయలమ్మా.
ఆలుగడ్డలు ఎంత?
ఏడు రూపాయలండి.
అక్కడ డీజీ గారు మాట్లాడొస్తాను. నమస్కారం సార్.
నువ్వు ట్యాంకర్స్ దగ్గర ఫైటర్ కదా, బాగున్నావా?
నేను బాగానే ఉన్నాను, కానీ మీరు డిఐజీ గారు ఏంటి మార్కెట్కి రావటం ఏంటి సార్?
ఏంటి వెళ్ళడానికి భయపడి మార్కెట్కి వచ్చిన మొగుళ్ళో కనపడుతున్నానా? నా వైఫ్కి నేనంటే టెర్రర్. అసలు నా ఇంటి నా పేరెంట్ తెలుసా? టైగర్.
మార్కెట్లో పిల్లి సార్, మీరు టైగర్ సార్.
ఆగా, తాగా ఆఫీస్కి వచ్చాను, నన్ను ఉద్యోగంలో తీసేస్తావా? ఇప్పుడు నీ చెయ్యట్టుకుంటా నేను చేస్తావు చెప్పు.
మళ్ళీ అమ్మాయి దగ్గరకు వస్తే జైలుకి పంపిస్తాను.
ఐదు నెలల నుంచి అద్దె ఇవ్వకుండా నా మీద కుక్కలు వదులుతారా?
అయ్యో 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 బాబురావు గారు, మమ్మల్ని ఈ విధంగా ఖాళీ చేయించడం మీకు ఏమైనా బాగుందా? రెండు రోజులు టైం ఇవ్వండి సార్.
రెండు రోజులు కాదురా, రెండు నిమిషాలు కూడా టైం ఇవ్వండిరా. నీ తొక్కల వేషాలు నా దగ్గర కాదురా. నన్ను ఏమైనా పప్పను అనుకున్నారా? ఇదిగోరా ఐదు వేలు రౌడీలకి ఇచ్చి చిత్ర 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 చేస్తాను రా.
బాబురావు గారు,
ఓరే నీ ఇంట్లో డ్రైనేజీ కాలవ తవ్వా ఇట్టా పడేసావేంద్రా?
బాబురావు గారు, మమ్మల్ని క్షమించండి బాబురావు గారు.
క్షమించమని ఎవడన్నా అడుగుతాడ్రా? ఎవడన్నా చూస్తే మూతిలో మూతి పెట్టి కొరుకుతున్నాడు అనుకుంటారా?
బాబురావు గారు, మీరే మాకు ఏదో ఒక దారి చూపించాలి.
నువ్వు పైకి లే, నన్ను లేపు, ఆ తర్వాత దారి చూపిస్తా.
అలాగే సార్, లేచి మీ టోపీ మీరు పెట్టుకోండి. చూపించండి సార్ దారి.
మీకు దారి చూపించండి, మీ దారి అటు వెళ్ళండి.
పదమిత్రమా పోదాము.
వెళ్ళండి, ఇటు వచ్చారంటే చంపేస్తాను మిమ్మల్ని.
బాబు పని అయిపోయిందిగా, డబ్బులు
ఇస్తానా బాబు? అలా కంగారు పడిపోతావంటే ఎవరు కొత్త?
డబ్బులు ఏమైపోయినాయి బాబు? నువ్వేం తీసావా? నువ్వేం తీసావా? నువ్వేం తీసావా?
ఓయ్ మజాక్ చేసినావే.
మజాక్ ఏంటయ్యా బాబు, డబ్బులు కనపడక నేను చేస్తుంటే.
మరి డబ్బులు ఇలా రోడ్డు మీద ఎంతకాలం తిరుగుతాంరా? ఉండటానికి మనకంటూ ఓ ఇల్లు కావాలిగా.
అది కరెక్టే. భగవంతుడా, ఒక మంచి అవుట్ హౌస్ ఉండాలి. దానిలో పెద్ద పెద్ద గదులుండాలి. ఆ గదులన్నింటినీ చూసుకుంటూ ఒకే ఒక లకడికా పూల్, తను పూలు నేను పత్తరు, పూల్ ఔర్ పత్తర్. అబ్బా, లకడికా పూల్ కనపడుతుంది అనుకుంటే పేడ నీళ్లు పడ్డాయేమిటి?
అయ్యయ్యో,
ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే, వలదన్న వినది మనసు కలనైన నిన్నే తలసు.
తొలి ప్రేమలు బలముందిలే, అది నీకు మునుపే తెలుసు.
సారీ అండి.
పర్వాలేదు సరే, పోసుకో ఇంకొంచెం, తీయగా ఉన్నాయి. అబ్బా అబ్బా, నువ్వు నవ్వావుగా, రత్నాలేమైనా రాలిపడ్డాయేమోనని.
ఏమిటండి వెతుకుతున్నారు?
ఈసారి దోసిట్లో నవ్వు పాకెట్లో పోసుకుంటాను.
ఎవరా అది?
ఎవరిదా బేస్ వాయిస్? మీ నాన్నగారిదా?
కాదు, మా నాన్నమ్మ.
అవునా? నమస్కారం మామగారు.
ఎవరబ్బాయి నువ్వు?
మేము
అవుట్ హౌస్ అద్దెకిస్తారండి.
ఇస్తాం గాని డిబేచర్లకు ఇవ్వం.
అమ్మో, మేము డిబేజర్స్ కాదు, బ్యాచిలర్స్. డిబేజర్స్ అంటే బ్యాచిలర్స్ అంటే బ్రహ్మచారులు.
అవన్నీ నాకు తెలవదయ్యా, మొగుడు పెళ్ళాలకైతే ఇస్తాం.
నానమ్మ, ఫోరా సిక్సా?
పోరే అనుకుంటా.
ఫోరా? ఇది ఫోరు కాదు తల్లు, నువ్వు కొట్టిన దెబ్బ బౌండరీ లైన్ దాటి కామెంటరీ బాక్స్ కు తగిలింది. ఇది ఖచ్చితంగా సిక్సరే తల్లు.
నా మూడో మనవరాలు ఉజ్జయిని, హ్యాండు స్టోను రెండు స్పీడే.
రే, నా ఫోటో సుందరా.
ఒక పక్క నుండి దెబ్బ తగిలి ఏడుస్తుంటే నీకు ఫోటో సుందరి కావాల్సి వచ్చిందా? కొట్టారా నిన్ను?
రే డబ్బులు ఇవ్వరా.
వడ్డీకి వాడు.
బామ్మగారు, మీరు మీ ఇల్లు, ఆ గార్డెన్
అన్నీ నచ్చాయి మామగారు, ఆ క్రికెట్ ఒకటే నచ్చలేదు.
అది కూడా నాకు నచ్చింది.
ఒరేయ్!
రేపే మా ఆవిడని తీసుకొస్తాను. ఇదిగోండి అడ్వాన్స్. వస్తానండి.
నానమ్మ, వాళ్ళు వచ్చేసారే.
నమస్కారం బామ్మగారు.
నమస్కారం.
ఇది మా ఆవిడ.
నమస్కారం బామ్మగారు.
నమస్కారం.
ఆయన రాలేదా? నేనొచ్చాగా.
చూడు బాబు, ఈ పిల్ల అచ్చు నిన్న నీతో వచ్చిన కుర్రాళ్ళ ఉందే.
వాడు నా బావమరిదండి, ఇద్దరిది ఒకే పోలిక.
నీ పేరేంటి?
నీలవేణి. నీ పేరేంటక్క?
చిచి, అదేం వరుస, ముద్దుగా వదినా అని పిలువు. మనం మనం భారత నారీ మణులు.
నీలవేణి, అమ్మాయికి ఇల్లు చూపించు.
రావద్దురా ఇల్లు చూద్దు గాని.
పద చూద్దాం.
Good morning.
Good morning.
నా పేరు అశోక్, ఫ్రీలాన్స్ ఫోటోగ్రాఫర్ని.
Very good.
మీ ఇంట్లో అద్దెకి దిగాం.
ఇంట్లో కాదు, అవుట్ హౌస్ లో.
మిమ్మల్ని రోడ్డు మీద ఫైటింగ్లో చూశాను. మీరంటే నాకు చాలా ఇష్టం.
పెళ్ళైన వాళ్ళు పెళ్ళాలను ఇష్టపడాలి, బయట ఆడవాళ్ళు కాదు. మీ అన్నయ్య మీసం చాలా బాగుంటుంది వదినా.
మీసం పెంచుకోమని చెప్తాలే.
పెంచుకోవడం ఏంటి, నిన్నుందిగా.
ఇంకా బాగా పెంచుకోమని చెప్తాలే. సరిగా వదినా, నువ్వెత్తో నేనెత్తో చూసుకుందామా?
నువ్వే ఎత్తనుకుంటావు వదినా.
అబ్బా చూసుకుందాం రావే. చూసావా, నువ్వే ఎత్తుదినా.
కాదు వదినా, నువ్వే ఎత్తు.
నువ్వే ఎత్తుదినా.
నువ్వే ఎత్తుదినా.
అబ్బా నువ్వే ఎత్తుదినా.
నువ్వే ఎత్తుదినా.
అబ్బా నువ్వే ఎత్తు.
అబ్బా నువ్వే ఎత్తుగాని నన్ను వచ్చి చంపేకొదినా.
అలా అనుకోదినా, ఇలాగే బాగుంది.
నేను ప్రేమిద్దామని వస్తే నువ్వు పెనేసుకుంటున్నావేంట్రా?
నమస్కారం బ్రదరు.
నమస్తే.
ఏంటి బ్రదరు, ఏంటి ప్రాబ్లం?
తెలీదా మీకు?
నువ్వు చెప్తే కదా తెలిసేది.
డైరెక్ట్ గా రైల్వే బోర్డుకే చెప్దామనుకున్నాను, కానీ చేసిన తప్పును సరిదిద్దుకునే అవకాశం మీకు ఇవ్వాలని పిలిపించాను. ఇక్కడ క్రాక్స్ ఇస్తున్నాయి. ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ లో చాలా ఫ్రాడ్ జరుగుతుంది.
అయితే ఏం చేస్తావు బే? ఆపుతావా?
పెద్ద మనిషితో నేను మాట్లాడుతున్నాగా, పోరా. చూడు బ్రదరు, కాస్త నా మాట విను.
ఏంటండి వినేది? శాంక్షన్ అయిన టెండర్ కి జరుగుతున్నటువంటి కన్స్ట్రక్షన్ కి ఎంతో డిఫరెన్స్ ఉంది.
ఉంటుంది బ్రదరు. పార్లమెంట్ లో బిల్లుకి ప్రజల లైఫ్ కి ఎంతో డిఫరెన్స్ ఉంటుంది. పాలల్లో నీళ్లు కలుపుతారు, పెట్రోల్లో కిరసనాయిలు కలుపుతారు. ఎందుకు? డబ్బు సంపాదించుకోవాలిగా బ్రదరు.
మీరు డబ్బు కోసం అడ్డదారులు తొక్కితే బ్రిడ్జ్ కూలిపోయి జనం చచ్చిపోతారు.
బ్రిడ్జి సరిగ్గా ఉన్న బస్సులు చెరువుల్లోకి హైజంపులు చేసి జనం చావటంలా. టైం వస్తే ఎవడు ఆపలేడు బ్రదరు. నా మాట విని ఇది తీసుకో బ్రదరు.
లంచమా?
తీసుకోకపోతే శ్మశానంలో మంచం వేస్తా బ్రదరు.
బెదిరిస్తున్నావా?
నేను డేంజరస్ ఫోర్ ఫార్టీ వోల్టేజ్ గాని, నాతో పెట్టుకోవద్దు బ్రదరు, షాక్ కొట్టిపోతావు.
పోయేది మీరు, మీ అవినీతి.
నువ్వెందుకు వచ్చావే ఇక్కడికి?
మన చిన్ని జ్వరంతో అల్లాడిపోతుంది. దయచేసి ఇంటికి రండి, మీకు దండం పెడతాను.
ఏ ఎక్కడికి వెళ్తున్నావు? డబ్బులు ఇచ్చాడు. ఏంటి యాభై ఇచ్చావు? మిగతా డబ్బు ఇచ్చాడు. డబ్బు లేదు, మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తాను.
డబ్బు లేకపోతే నీ పెళ్ళం క్లబ్కి వచ్చిందిగా, తాకట్టు పెట్టేళ్ళు.
తాకట్ట
తాకట్టు కాకపోతే వేలం పాట పెడదాం. ఏంట్రా లుక్కు? డబ్బులు లేకుండా నిన్నెవడ్రా పేకాటాడమన్నాడు? సో జెంటిల్మెన్, బాకీ తీర్చడం కోసం హరిశ్చంద్రుడు టైపులో ఈవెన్ని వేలం వేస్తున్నాం. మా క్లబ్ వారి పాట ఐదు వందలు.